మూలిగే నక్కపై తాటిపండు పడటం అంటారు కదా, ఇక్కడ ఒక్క తాటిపండు కాదు, మూడు నాలుగు వరుసగా పడ్డాయి. ఎవరి మీద అనేగా మీ అనుమానం? ఇంకెవరి మీద, మన పక్కనే ఉన్న తమిళ ఇండస్ట్రీ పైన. పాపం ఓ దెబ్బ నుంచి కోలుకునే లోపే మరో దెబ్బ పడుతుంది. అసలు కోలీవుడ్కి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ ఇండస్ట్రీని కాపాడేదెవరు? ఏదో ఒక మిస్ఫైర్ అయిందంటే ఏమో అనుకోవచ్చు, కానీ వరుసగా వచ్చిన భారీ సినిమాలన్నీ మిస్ఫైర్ అవుతున్నాయంటే అసలు సమస్య ఎక్కడుందో కనుక్కోవటంలో కోలీవుడ్ దారుణంగా విఫలమవుతుందనే విమర్శలు చాలా రోజులుగా వినిపిస్తూనే ఉన్నాయి. గతేడాది తమిళ ఇండస్ట్రీతో బ్యాడ్ టైం బందాటాడేసింది. వరుస విజయాలు అందుకుంటున్న విజయ్ ఏమో రిటైర్మెంట్ తీసుకున్నారు. రాజకీయాల కోసం సినిమాలు వదిలేస్తున్నారు దళపతి. ఇంకొక సినిమా మాత్రమే చేస్తున్నారాయన. మరోవైపు రజనీకాంత్ జైలర్ తర్వాత మళ్లీ ఫామ్ కోల్పోయారు. లాల్ సలాం, వేట్టయాన్ దారుణంగా బెడిసికొట్టాయి. విక్రమ్తో కంబ్యాక్ ఇచ్చిన కమల్ ఇండియన్ టూతో గోబ్యాక్ అయిపోయారు. తమిళ ఇండస్ట్రీ బాహుబలి అంటూ కంగువాను రెండేళ్లుగా భుజాన మోసింది కోలీవుడ్. సూర్య హీరోగా వచ్చిన ఈ సినిమాకు శివ దర్శకుడు. భారీ అంచనాలతో వచ్చిన కంగువ దాదాపు నూట ముప్పై కోట్లకు పైగా నష్టాలతో ఇండియన్ బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. దాంతో తమిళ ఇండస్ట్రీ కష్టాలు డబలయ్యాయి. విక్రమ్ తంగలాన్ సైతం ఆడియన్స్ను నిరాశపరిచింది. ఈ మధ్య కాలంలో కోలీవుడ్కు ఊరటనిచ్చిన సినిమా అమరన్ మాత్రమే. శివకార్తికేయన్ హీరోగా వచ్చిన ఈ చిత్రం మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. పొంగల్కు వస్తుందనుకున్న విడాముయార్చి కూడా పోస్ట్ పోన్ అయింది. దాంతో ఆశలన్నీ ఆ తర్వాత రానున్న థగ్ లైఫ్, కూలీపైనే ఉన్నాయి. ఇవన్నీ ఆడితేనే కోలీవుడ్కు మళ్లీ మంచి రోజులొస్తాయి.